మొదటి సమూయేలు గ్రంథము పదో అధ్యాయము. అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకుని సౌలు తల మీద పోసి అతన్ని ముద్దు పెట్టుకుని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యము మీద అధిపతిగా నియమించి ఉన్నాడని ఈలాగు సెలవిచ్చెను. ఈ దినమున నీవు నా యొద్ద నుండి పోయిన తరువాత బెన్యామీను సరిహద్దులలో సెల్లాహులో నుండు రాహేలు సమాధి దగ్గర ఇద్దరు మనుషులు నీకు కనబడుదురు. వారు నీవు వెదకబోయిన గాడిదబొమ్మలు దొరికినవని నీ తండ్రి తన గాడిదబొమ్మల కొరకు చింతపడక నా కుమారుని కనుగొనుటకై నేనేమి చేతునని నీ కొరకు విచారపడుచున్నాడని చెప్పుదురు. తరువాత నువ్వు అక్కడి నుండి వెళ్ళి తాబోరు మైదానమునకు రాగానే అక్కడ బేతేలునకు దేవుని యొద్దకు పోవు ముగ్గురు మనుషులు నీకు ఎదురుపడుదురు. ఒకడు ఒకడు మూడు మేక పిల్లలను, ఒకడు మూడు రొట్టెలను, ఇంకొకడు ద్రాక్షరసపు తిత్తిని మోయుచు వారు నిన్ను కుశల ప్రశ్నలు అడిగి నీకు రెండు రొట్టెలు ఇత్తరు. అవి వారి చేత నీవు తీసుకొనవలెను. ఈలాగు పోవుచు ఫిలిష్తీయుల దండు కాపువాడు దేవుని కొండకు చేరుదువు. అచ్చట ఊరి దగ్గరకు నీవు రాగానే స్వరమండలమును తంబుర సన్నాయి సితారా వాయించు వారి వెనుక ఉన్నతమైన స్థలముల నుండి దిగుచు ప్రవక్తల సమూహము నీకు కనబడును. వారు ప్రకటించుచు వత్తురు. యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా దిగివచ్చును. నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు కొత్త మనసు వచ్చును. దేవుడు నీకు తోడై ఉండ దేవుడు నీకు తోడుగా ఉండును గనుక ఈ సూచనలు నీకు సంభవించిన తరువాత నీకు మంచిదని తోచిన దాన్ని చెయ్యుము. నాకంటే ముందుగా నీవు గిల్గాలుకు వెళ్ళగా దహన బలులను బలులను సమాధాన బలులను అర్పించుటకై నేను నీ యొద్దకు దిగివత్తును. నేను నీ యొద్దకు వచ్చి నీవు చేయవలసిన దాన్ని నీకు తెలియజేయు వరకు ఏడు దినముల పాటు నీవచ్చట నిలువవలెను. అతడు సమూయేలు యొద్ద నుండి వెళ్ళిపోవుటకు తిరుగగా దేవుడు అతనికి కొత్త మనసు అనుగ్రహించెను. ఆ దినమునే ఆ సూచనలు కనబడెను. వారు కొండ దగ్గరికి వచ్చినప్పుడు ప్రవక్తల సమూహము అతనికి ఎదురుపడగా దేవుని ఆత్మ బలముగా అతన్ని మీదికి వచ్చెను. అతడు వారి మధ్య నుండి ప్రకటన చేయుచుండెను. పూర్వము అతన్ని ఎరిగిన వారందరూ అతడు ప్రవక్తలలో కూడా నుండి ప్రకటించుట చూచి, కీషు కుమారునికి సంభవించినది ఏమిటి? సౌలును ప్రవక్తలలో ఉన్నాడా అని ఒకనితోనొకడు చెప్పుకొన ఆ స్థలమందుండు ఒకడు వారి తండ్రి ఎవడని అడిగెను. అందుకు సౌలు ప్రవక్తలలో ఉన్నాడా అను సామెత పుట్టెను. అంతటా అతడు ప్రకటించుట చాలించి ఉన్నత స్థలమునకు వచ్చెను. సౌలు యొక్క పినతండ్రి అతన్ని పనివానిని చూచి, మీరిద్దరూ ఎక్కడికి పోతిరని అడుగగా అతడు, గాడిదబొమ్మలను వెతకపోతిమి, అవి కనపడకపోగా సమూయేలు యొద్దకు పోతిమని చెప్పినప్పుడు సౌలు పినతండ్రి, సమూయేలు నీతో చెప్పిన సంగతులు నాతో చెప్పుమని అతనితో అనగా, సౌలు గార్దభములు దొరికినవని అతడు చెప్పెనని తన పినతండ్రితో అనెను గాని రాజ్యమును గురించి సమూయేలు చెప్పిన మాటలు తెలుపలేదు. తరువాత సమూయేలు మిస్పాకు యెహోవా యొద్దకు జనులను పిలువనంపించి ఇశ్రాయేలుతో ఇట్లనెను, నేను ఇశ్రాయేలీయులైన మిమ్మును ఐగుప్తు దేశములో నుండి రప్పించి ఐగుప్తీయుల వశములో నుండి మిమ్మును బాధపెట్టిన జనములన్నిటి వశములో నుండి మిమ్మును విడిపించి తిని. అయినను మీ దుర్దశలన్నిటినీ ఉపద్రవములన్నిటినీ పోగొట్టి మిమ్మును రక్షించిన మీ దేవుణ్ణి మీరు ఇప్పుడు విసర్జించి మా మీద ఒకణ్ణి రాజుగా నియమింపమని ఆయన్ను అడిగి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మీ గోత్రముల చొప్పున మీ కుటుంబముల చొప్పున మీరు యెహోవా సన్నిధిని హాజరు కావలెను. ఇశ్రాయేలు గోత్రములన్నిటినీ సమూయేలు సమకూర్చగా బెన్యామీను గోత్రము ఏర్పడెను. బెన్యామీను గోత్రము వారి ఇంటి కుటుంబముల ప్రకారము అతడు సమకూర్చగా మద్రీ ఇంటి కూటము ఏర్పడెను. తరువాత కీషు కుమారుడైన సౌలు ఏర్పడెను. అయితే జనులు అతన్ని వెదికినప్పుడు అతడు కనబడలేదు. కావున వారు ఇక్కడికి ఇంకా మనుష్యుడు రావలసి ఉన్నదా అని యెహోవా యొద్ద విచారణ చేయగా, యెహోవా ఇదిగో అతడు సామానులలో దాగి ఉన్నాడని సెలవిచ్చెను. వారు పరిగెత్తుకుని పోయి అక్కడి నుండి అతన్ని తోడుకొని వచ్చిరి. అతడు జనసమూహములో నిలిచినప్పుడు భుజములు మొదలుకుని పైకి ఇతరుల కంటే ఎత్తుగలవాడుగా కనబడెను. అప్పుడు సమూయేలు జనులందరిలో, యెహోవా ఏర్పరిచిన వానిని మీరు చూచితిరా? జనులందరిలో అతని వంటి వాడు ఒక్కడునూ లేడని చెప్పగా జనులందరూ బొబ్బలు పెట్టుచు రాజు చిరంజీవి అగునుగాక అని కేకలు వేసిరి. తరువాత సమూయేలు రాజ్య పరిపాలనా పద్ధతిని జనులకు వినిపించి ఒక గ్రంథమందు వ్రాసి, అంతటా సమూయేలు జనులందరినీ వారి వారి ఇండ్లకు పంపివేసి సౌలు గిబియాలోని తన ఇంటికి వెళ్ళిపోయెను. దేవుని చేత హృదయ ప్రేరేపణ నొందిన శూరులు అతని వెంట వెళ్ళిరి. పనికి మాలిన వారు కొందరు ఈ మనుష్యుడు మనలను ఏలాగూ రక్షింపగలడని చెప్పుకొనుచు అతన్ని నిర్లక్ష్యము చేసి అతనికి కానుకలు తీసుకొని రాకుండా ఉండగా అతడు చెవిటివాడైనట్టు ఊరకుండెను. ఆమెన్.